వెడ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి వ్యక్తిత్వ వికాస నిపుణులు, ఉపన్యాసకులు, మన ప్రాంతానికి, ఈ ప్రాంతానికి, గిరిజన ప్రాంతానికి, ఆదివాసీ ప్రాంతానికి విచ్చేసి తన ఉపన్యాసం ద్వారా
భారతదేశానికి ఓ రత్నంలా దేశభక్తి, ఆత్మస్థైర్యం నింపడంలో తను పూర్తి సమయాన్ని ఈ మోటివేషనల్ స్పీచెస్.
చైతన్యం చేయడానికి విచ్చేస్తున్నటువంటి బ్రదర్ షఫీ గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి గౌరవనీయులు Vedma Bojju Patel గారు, MLA గారు, వెడ్మ ఫౌండేషన్ చైర్మన్ గారు ఈ బ్రదర్ షఫీ గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేద్దాం. వారు సాధారణంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బ్రదర్ షఫీ గారు MLA గారి కుటుంబ సభ్యులని వారు కలుస్తున్నారు. వారొక ఈ ప్రాంతానికి ఆదర్శం. Vedma Bojju Patel గారి కన్న తల్లిదండ్రులు, తాతగారు, వారి కుటుంబాన్ని ఈరోజు వారు కలుస్తున్నారు. ఈరోజు అందరికీ ఆదర్శం వారి కుటుంబం. ఈరోజు పేదరికంలో పుట్టి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇప్పుడు బ్రదర్ షఫీ గారు వ్యక్తిత్వ నిపుణులు, గౌరవనీయులు వెడ్మ ఫౌండేషన్ చైర్మన్ గౌరవనీయులు Vedma Bojju Patel గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. వారి సతీమణి దుర్పదబాయి గారు, వారి తాతగారైనటువంటి బొజ్జు గారు, వారి నానమ్మ గారైనటువంటి లచ్చుబాయి, Vedma Bojju Patel గారి తండ్రి గారైనటువంటి భీమరావు గారు, Vedma Bojju Patel గారి తల్లి గారైనటువంటి గిరిజాబాయి గారు, Vedma Bojju Patel గారు కుమారులు ఇద్దరు కూడా తనీష్ పటేల్ రాజ్గోండ్, నితీష్ పటేల్ రాజ్గోండ్ ఈ రోజు వారు వేదిక మీద ఉన్నారు. వారికి ఒక్కసారి చప్పట్ల ద్వారా ఆహ్వానిద్దాం. ఈ కార్యక్రమానికి మనం సుదూర ప్రాంతం నుంచి ఎంతో ఆశతో నెల రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తిత్వ వికాస నిపుణులు, ఎన్నో ప్రాంతాల్లో ఆయన ఉపన్యాసాల ద్వారా అలరింపజేసి ఎన్నో జీవితాలకి వారికి ఒక్కసారి చప్పట్ల ద్వారా ఆహ్వానిద్దాం.
గౌరవనీయులు బ్రదర్ షఫీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిద్దాం. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఎందరో జీవితాలను వెలుగు నింపుతుందని చెప్పేసి ఆశిద్దాం. ఈ ఏజెన్సీ ప్రాంతంలో నిరాశ నిస్పృహలకు గురవుతూ ఈరోజు చాలా మంది బాధపడుతూ ఉన్నారు. వారిని ఉత్తేజపరిచే విధంగా తన ఉపన్యాసం ఉంటుందని చెప్పేసి భావించి చాలా ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు బ్రదర్ షఫీ గారికి సాధారణంగా సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. MLA గారు Vedma Bojju Patel గారు వారు సాల్వతో సత్కరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. దయచేసి వాలంటీర్స్ అందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ అందరూ నిశ్శబ్దంగా ఉండే విధంగా మీరంతా కూడా ఈరోజు భవిష్యత్ అంతా మనందరిది. భవిష్యత్తు నిర్మాణంలో భవిష్యత్తును కలలుగంటూ మన జీవితాలను మార్చడానికి మనం ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నంలో భాగంగా మన జీవితానికి ఈ కార్యక్రమం తప్పకుండా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కోరుతున్నాను. ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ మొట్టమొదటిసారిగా మన చరిత్రలోనే.